హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సంక్రాంతి వచ్చేస్తుంది కదండి. సో ఇంట్లో అందరూ పిండి vantalu రకరకాలవి చేసుకొని ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా. సంక్రాంతి స్పెషల్ అరిసెలు అండి. సో ఈ రోజు మీ ముందుకి Ariselu ఇంట్లో టేస్టీగా, బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ రోజు మనము తెలుసుకుందామండి. ఎవరైనా సరే ఈజీగా చేసేయచ్చు. సో ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మనము తెలుసుకుందాం పదండి. దానికి ముందుగా బియ్యాన్ని నానేసుకోవాలండి. సో 8 అవర్స్ ఓవర్ నైట్ నానేసుకోవాలి. రేషన్ బియ్యంతో చేస్తే టేస్ట్ బాగుంటుంది. సో నైట్ అంతా నానేసిన తర్వాత వాటర్ స్ట్రెయిన్ చేసేసి ఒక క్లాత్ పైన ఇలా ఆరేసుకోవాలి. సో మొత్తం డ్రై అవ్వకూడదండి, జస్ట్ ఎక్సెస్ వాటర్ ఉంటుంది కదా, సో ఎక్కువ తడి ఉన్నదంతా మనకి డ్రై అవ్వాలన్నమాట. సో ఎక్సెస్ మాయిశ్చర్ అనేది పోవాలి. సో చూస్తున్నారు కదండి, ఇలా కొంచెం వాటర్, ఎక్సెస్ వాటర్ వెళ్ళిపోయి కొంచెం పొడి పొడిగా అయింది కదా. సో ఈ టైంలో మనము వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. సో ఇలా మిక్సీలో వేసేసుకొని మనకి పౌడర్ లాగా అవ్వాలన్నమాట. సో అప్పటి వరకు మంచిగా ఫైన్గా గ్రైండ్ చేసేసుకొని దీన్ని కొంచెం జల్లించుకోవాలి. సో చూస్తున్నారు కదండి ఇలా. సో దీన్ని మనము జల్లించుకుంటే ఇంకా మంచిగా ఫైన్ పౌడర్ మనకి కింద వచ్చేస్తుంది. సో ఇలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా గ్రైండ్ చేసుకుంటూ జల్లించుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఇలా కావాలి అనుకుంటే ఈ బియ్యాన్ని తీసుకెళ్లి పిండి గిర్నీలో పౌడర్ చేసి కూడా తీసుకురావచ్చు, లేదంటే ఇలా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చండి. సో ఇంట్లో మిక్సీ కొంచెం కొంచెం వేసేసుకొని ఇలా జల్లించుకున్నాము అంటే ఈజీగానే అయిపోతుంది. చూసారు కదండి, ఇలా మనకి ఫైన్ పౌడర్ వచ్చేస్తుంది. నెక్స్ట్ బెల్లం అండి. సో మెయిన్ బెల్లం. సో 1 kg బియ్యంకి 750 గ్రామ్స్ బెల్లం తీసుకోవాలి, అది కొలత అండి. సో ఇలా బెల్లాన్ని చిన్న చిన్నగా పీసెస్ లా కట్ చేసుకుంటే ఈజీగా కరిగిపోతుంది. సో ఇలా కట్ చేసుకున్నాం కదా, దీన్ని ఒక పెద్ద గిన్నెలోకి వేసేసుకొని మనం దీన్ని కరిగించి పాకం చేయాలన్నమాట. సో బెల్లం మునిగే వరకు ఇలా వాటర్ వేసేసుకొని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. పెట్టేసి మనం బెల్లం కరగాలండి. సో కరిగిన తర్వాత ఒక్కసారి ఫిల్టర్ చేసుకోవాలి. సో ఏదైనా మధ్యలో ఉంటే డస్ట్ పార్టికల్స్ ఏది ఉన్నా సరే దాన్ని ఫిల్టర్ చేయడానికి కొంచెం మనకి కరిగిపోయిన తర్వాత ఇలా ఫిల్టర్ చేసుకొని మళ్ళీ దాన్ని పాకం పెట్టుకోవాలి. సో ఇక్కడ మనం ఫిల్టర్ చేసేసుకున్నాం కదండి. సో నెక్స్ట్ మళ్ళీ మనము స్టవ్ పైన పెట్టి వేడి చేసుకోవాలి.
సో ఆల్మోస్ట్ ఇది కొంచెం 15 to 20 minutes పడుతుందండి మనకి. మీకు చూపిస్తాను. సో ముందుగా మనం ఒక ప్లేట్లో వాటర్ తీసేసుకొని ఇప్పుడు స్టార్టింగ్లోనండి పెట్టినప్పుడు చూసారు కదండి, మనకి బెల్లం అనేది కరిగిపోయింది, వాటర్లో డిజాల్వ్ అయిపోయింది. సో ఆల్మోస్ట్ ఇది ఒక 15 to 20 minutes అయిన తర్వాత, అంటే మధ్య మధ్యలో టెస్ట్ చేస్తూ ఉండండి మనకి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 15 minutes అయింది. సో నేను మళ్ళీ టెస్ట్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదండి, మనకి బెల్లం కరగట్లేదు, ప్లస్ మనకి ముద్దలాగా అవ్వాలన్నమాట. సో ఇలా తీసుకుంటే మనం బాల్ షేప్ కానీ మనం ఇట్లా హోల్డ్ చేయాలి షేప్ అనేది. సో చూస్తున్నారు కదా, ఇలా ముద్దలాగా అవ్వాలి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేయొచ్చండి. నెక్స్ట్ మనము కొబ్బరి, ఒక్క ఎండు కొబ్బరి ఇలా కట్ చేసి ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది. ఇది ఆప్షనల్ అండి. సో మీకు ఇంకా కొంచెం టేస్ట్ అవ్వాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేదు అంటే లేదు, కంప్లీట్లీ ఆప్షనల్. అలాగే యాలకులు ఒక 10 వరకు ఇలాచీలు తీసేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఇలా మంచిగా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి పక్కన. సో ఇలా. సో నెక్స్ట్ మనము బెల్లం పాకం రెడీ అయిపోయింది కదండి. సో ఇందులో మనము నెక్స్ట్ ఇదే ఇంపార్టెంట్ ప్రాసెస్ అండి. సో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనం బియ్యం పిండి చేసుకున్నాం కదా, ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా మంచిగా కలుపుతూ మిక్స్ చేస్తూ ఉండాలి. కొద్ది కొద్దిగా వేస్తూ మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. సో ఒకేసారి ఎక్కువ వేసామంటే మనకి ముద్దలాగా వచ్చేసి సరిగ్గా మిక్స్ అవ్వదు. కాబట్టి కొద్ది కొద్దిగా వేస్తూ ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. దీనికి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి, ఓపిక ఉండాలి. సో కొద్ది కొద్దిగా ఇలా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అలాగే మనం చేసుకున్న కొబ్బరి పొడి ఉంది కదండి, ఇది ఆప్షనల్ అండి. సో దీన్ని కూడా అందులో వేసేసుకోవాలి ఇలా. సో మనం చేసుకున్న ఇలాచీ పౌడర్ కానీ కొబ్బరి, అలాగే బియ్యం పిండి, ఇవన్నీ మూడు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలి. సో ఇలా ఇలాచీ పౌడర్ కూడా వేసేసాను నేను. సో ఇలా వేసేసి మిక్స్ చేస్తూ ఉండాలి. సో స్టార్టింగ్లో మనకి పాకం అనేది లిక్విడ్ ఫామ్లో ఉంటుంది కాబట్టి కొంచెం లిక్విడ్ లిక్విడ్ మిక్స్ చేయడానికి ఈజీ ఉంటుంది. రాను రాను మనం పిండి వేస్తూ ఉంటే కొంచెం థిక్కెన్, చూస్తున్నారు కదండి, ఇలా గట్టిగా అవుతుంది అనమాట.
సో చూసుకొని మంచిగా ఇలా కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా అరిసెల్ని ఫ్రై చేసుకోవడమేనండి. సో కడాయి పెట్టేసుకొని మీకు నెయ్యిలో కావాలి అనుకుంటే నెయ్యిలో ఫ్రై చేసుకోవచ్చు, లేదు అంటే ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇక్కడ నెయ్యి యాడ్ చేశాను. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, సో చిన్న చిన్న ముద్దలు తీసేసుకొని ప్రెస్ చేసుకోవాలండి. సో చిన్న పూరి సైజు, మీకు ఎంత సైజు కావాలో అంత సైజు ఇలా ప్రెస్ చేసుకోవాలి. కావాలి అనుకుంటే ఈ స్టేజ్లో మనము నువ్వులు నచ్చుతాయి కదండి, సో నువ్వులు దీనిపైన ప్రెస్ చేసుకోవచ్చు. లేదు అంటే కొన్ని గసాలు, సో అవి ప్రెస్ చేసుకొని ఇలా ఆయిల్లో వేసేసుకోవడమేనండి. సో ఒక్కొక్కటి నువ్వులు కావాలి అనుకుంటే నువ్వులు పైనుంచి ఒత్తేసుకొని వేసేసుకోవాలి, లేదు గసాలు, లేదు ప్లెయిన్గా కూడా బాగుంటాయి. సో ఇలా వేసేసుకొని రెండు వైపులా చూస్తున్నారు కదండి, ఇలా వేసేసుకొని మంచిగా రెండు వైపులా కాలిన తర్వాత తీసేసుకొని ప్రెస్ చేసుకోవాలండి. సో మనకి Ariselu ఎక్సెస్ ఆయిల్ ప్రెస్ చేసుకోవడానికి చిన్నగా మనకి ఉంటుందన్నమాట. సో అందులో వేసి ప్రెస్ చేసేసాము అంటే ఎక్సెస్ ఉన్న నెయ్యి కానీ ఆయిల్ కానీ కిందికి వెళ్ళిపోతుంది అన్నమాట. సో ఇలా రెండు వైపులా ఫ్రై చేసాం కదండి. సో ఇప్పుడు దీన్ని తీసుకొని మనము Ariselu ప్రెస్ చేసేది ఉంటుందని చెప్పాను కదా, ఇలా ఉంటుందన్నమాట. సో దానిపైన వేసేసి ఇలా ప్రెస్ చేసాము అంటే ఆ హోల్స్ ఉన్నాయి కదండి, సో అందులో నుంచి ఆయిల్, ఎక్సెస్ ఆయిల్ ఏదైతే ఉందో అదంతా కిందికి ఇలా వెళ్ళిపోతుంది, మీకు కింద కనిపిస్తుంది కదండి అలా. సో నెక్స్ట్ దీన్ని తీసేసుకొని కొద్దిగా ఆరపెట్టేసాము అంటే మనకి Ariselu రెడీ అయిపోయినట్టేనండి. చూస్తున్నారు కదండి, Ariselu రెడీ అయిపోయాయి. సో చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ సంక్రాంతికి. సో బయట కొంచెం క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంది. సో చూస్తున్నారు కదండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ పండగకి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు Simple Sowmya telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను కొత్తగా వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వెంటనే వచ్చేస్తాయి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you for watching.